అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. సూపర్ ఐటమ్ మీకు XXL, 3XL summer వస్తుంది కదా, డైలీ వేర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. XXL, 3XL full gear item అండి. సూపర్ ఉంటుంది ఐటమ్, ఎక్కడ మిస్ చేసుకోమాకండి. ఎక్కడ వచ్చేసి Ananthalakshmi sarees and readymade opposite Best Buy shop number 45 అండి. చూడండి, ఫుల్ హెవీ రియాన్ వస్తుంది. XXL, 3XL సైజులో మీకు పింక్ కలర్ మీద చూడండి ఎంత బాగుంది. మీకు maroon and pink colour combination వస్తుంది. మీకు ఫుల్ సెట్ టు సెట్ వస్తుంది. మీకు చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు ఇది XXL, 3XL అండి. ప్రైస్ అంటారా, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. కేవలం 599 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్, అందుకే చెప్తున్నాను. సూపర్ ఐటమ్ ఇది. 599 రూపాయలు మాత్రమేనండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, మీకు పింక్ కలర్ కానీ, మెరూన్ కానీ, ఎల్లో కానీ ఇలా కాంబినేషన్ ఏదైనా వస్తుంది మీకు. 599 రూపాయలు, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. మరొక డిజైన్ అండి. ఇది కూడా మీకు రెగ్యులర్ యూస్కి హెవీ రియాన్ అండి. సూపర్ రియాన్ ఉంటుంది మీకు. ఫుల్ హెవీ XXL, 3XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. 599 రూపాయలు మాత్రమేనండి. మంచి ఫ్లోరల్ ప్రింట్స్లో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చేసినాయండి. చూడండి, మీకు ఇందులో కూడా మన కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదిగోండి, రెండు కలర్స్ వచ్చినాయి మీకు. రెండు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి టేస్టీ కలర్స్ అండి. డస్టీ మ్యాచింగ్లో వస్తుంది మీకు. వేసుకున్న మంచి లుక్తో ఉంటుంది మీకు. మంచి పవర్ఫుల్ అంటే సూపర్గా రెగ్యులర్ యూస్కి అయితే చాలా బాగుండే ఐటమ్ ఇది మీకు. XXL, 3XL అండి. 3XL కావాలంటే 3XL ఉంది, XXL కావాలంటే XXL ఉంది మీకు. కేవలం 599 రూపాయలు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్ యూజ్కి. సమ్మర్ బాగా వస్తుంది మీకు, బాగా ఎండలు పెరిగిపోతున్నాయి, మంచి చెమట పీలుస్తుంది, మంచి హాయిగా ఉంటుంది క్లాత్ కూడా మీకు. మంచి గోల్డెన్ వర్క్తో ఇచ్చాడు మీకు. రెగ్యులర్ యూస్కి అయితే సూపర్గా ఉంటుంది. ఏ కలర్ లెగిన్ అనేది దీంట్లో పేరప్ అవుతుందండి. 599 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. XXLలోనే ఇదొక మంచి సాఫ్ట్ క్లాత్. ఇందాక చూపించిన డిజైన్లోనే అదే క్లాత్లో అండి. అదే క్లాత్లో కొంచెం డిజైన్ మారుతుంది, షేబర్ డిజైన్ వస్తుంది మీకు. చాలా బాగుంది క్లాత్ అయితే మీకు, అస్సలు వదిలిపెట్టద్దు. XXLలో మీకు ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్లో. నెక్ కూడా చూడండి, డిఫరెంట్ నెక్ ఇచ్చాడు. ఇందాక అంటే ఒక్కోటి ఒక్కోటి నెక్ డిజైన్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా సూపర్, టూ సైడ్ కూడా మీకు సేమ్ డిజైన్ వస్తుంది. చాలా స్మూత్ ఉందండి క్లాత్ మాత్రం. మీ దగ్గరకు వస్తే మంచి బ్రాండ్ ఇది, JMD brand నుంచి వస్తుంది. చాలా స్మూత్ క్లాత్లో మీకు 599. ఇది షార్ట్ కాదండి, ఫుల్ లెంత్ మోడల్. మళ్ళీ చెప్తున్నాను, షార్ట్ అంబ్రెలాస్ కాదు, ఫుల్ లెంత్ లాంగ్ అంబ్రెలాస్ వస్తాయి మీకు. ఇందులో టూ కలర్స్ వచ్చినాయండి మీకు. టూ కలర్స్ చూపిస్తాను. ఇగో చూడండి, ఇదొక కలర్ ఉంది, అదొక కలర్, టూ కలర్స్ వచ్చినాయి మీకు. కలర్ కాంబినేషన్ మీకు ఏది కావాలో అది మార్క్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. 599 రూపాయలండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్, కేవలం 599 రూపాయలు మాత్రమే. మనకి సాఫ్ట్ కాటన్ వస్తుందండి. బేబీ పింక్ కలర్ కాంబినేషన్, ఇప్పటి వరకు కాంబినేషన్ రాలేదు. చాలా బాగుంది కాంబినేషన్. క్లాత్ కూడా చాలా స్మూత్ వస్తుంది మీకు, సూపర్ స్మూత్ వస్తుంది. సైడ్ కూడా థ్రెడ్స్ ఉన్నాయి మీకు కట్టుకోవడానికి. ఇదిగో చూడండి, మీకు నెక్ దగ్గర డిజైన్ కానీ, హ్యాండ్స్ కానీ, వర్క్ కానీ చాలా చాలా బాగుంది మీకు. సూపర్ డిజైన్తో వస్తుంది మీకు.
కేవలం 599 రూపాయలండి. రెగ్యులర్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది మీకు. క్లాత్ సూపర్ హెవీగా ఉంటుంది. మంచి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. క్లాత్ మీ దగ్గరకు వస్తే మీరే చెప్తారు ఎంత బాగుందో క్లాత్ అనేది మీకు. మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో, గోల్డ్ కలర్ కాంబినేషన్లో, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్తో కొత్త డిజైన్స్లో వచ్చింది మీకు. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ రెడీగా ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్లో మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఈ సమ్మర్ ఐటమ్ అండి, సూపర్ సమ్మర్ ఐటమ్ మీకు కేవలం 599 రూపాయలు మాత్రమే. XXLలోనే ఇంకొక డిజైన్ అండి మీకు. రెగ్యులర్ యూస్ చెప్తాను కదా, ఈ వీడియో అంతా మీకు రెగ్యులర్ యూస్కి, సమ్మర్కి పనికొచ్చే ఐటమ్ ఇది. కాటన్ విత్ రియాన్ అండి, సూపర్గా ఉంటుంది. కాటన్ విత్ రియాన్ ఎల్లో మ్యాచింగ్తో వస్తుంది మీకు. ప్యూర్ ఎల్లో మ్యాచింగ్తో వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, ఫుల్ హెవీ డిజైన్ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం 599 రూపాయలు అండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ప్రైస్తో వచ్చింది మీకు. సేమ్ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ రెడీగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ బ్లూ కలర్ కాంబినేషన్ కానీ ఎల్లో కాంబినేషన్ కానీ చూసారు కదా, మీకు సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసి 599 రూపాయలు మాత్రమే. గేరా కూడా ఫుల్ గేరా వస్తుంది. ఒకసారి గేరా చూడండి, మీకు చాలా బాగుంటుంది. గేరా షేప్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. షేప్ మీకు వచ్చేసి కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ అండి, ప్యూర్ రియాన్, హెవీ రియాన్, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, మొత్తం మగ్గం వర్క్ స్టైల్లో ఉంటుంది. నెక్ హెవీ నెక్ డిజైన్ వస్తుంది మీకు. కేవలం 649 రూపాయలండి. కేవలం 649 రూపాయలు మీకు నెక్ హెవీ డిజైన్ వస్తుంది చూసుకోండి. ఇది కూడా మనకి XXL సైజే, సూపర్గా ఉంది మోడల్ వచ్చేసి మీకు. ఇది చూడండి, హ్యాండ్స్ కానీ డిజైన్ కానీ టూ సైడ్ ప్రింట్తో వస్తుంది మీకు. మంచి హెవీ బ్రాండ్ నుంచి వస్తుంది. ఇది ఒక మోడల్ ఉందండి. దీని తర్వాత ఇంకొక మోడల్ ఉంది. ఇది ఒక మోడల్ చూసుకోండి. ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను మీకు. ఈ చూసుకున్నారు కదా, మీకు డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు ఇది. దీని తర్వాత ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది కూడా చూపిస్తాను మీకు. టూ డిజైన్స్ ఇందులోనే కవర్ అయిపోతుంది, ఎందుకంటే ఇవి సింగిల్ పీసెస్ ఉన్నాయి. 650 రూపాయలు మాత్రమే అండి. చున్నీతో కలిపి వస్తుంది. కింద ఇది ఒరిజినల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు ఇది. దీనికి చున్నీ కూడా వస్తుంది, ప్యాంటు కూడా వస్తుంది. సెట్ అండి ఇది. టాప్, ప్యాంటు, చున్నీ సెట్ వస్తుంది. ఇవి సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. 750 రూపాయలు, 850 రూపాయలు అమ్మిన సెట్స్ అనేది. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు కేవలం 650 రూపాయలు. సెట్ వచ్చేసి మీకు 650 రూపాయలు మాత్రమేనండి. చూసుకోండి, మీకు ఇది టాప్, ప్యాంటు, చున్నీ సెట్ వచ్చేసి 650 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. హెవీ ఐటమ్ అండి. చూసుకోండి, మీకు ఫుల్ హెవీ ఐటమ్ వచ్చేసి మీకు. ఇది కూడా అంతే, కేవలం 650 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 1000 రూపాయలు అమ్మిందండి, 999 అమ్మింది. ఇప్పుడు ప్రైస్ చాలా చాలా తగ్గించేసాం, 750 రూపాయలండి. ఓన్లీ XXL సైజులో ఉన్నాయి, 750 రూపాయలు. ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ పీసెస్ ఉన్నాయండి, అందుకని ఆఫర్ పెట్టేస్తున్నాము.
ఎన్ని ఇప్పుడు చూపించే ఎన్ని మీకు XXL size. ఏది కావాలో అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 750 రూపాయలు మాత్రమే. మీకు నచ్చింది, మీకు మెచ్చింది. ఇగో చూడండి, మీకు 1000 రూపాయలు, 1200 రూపాయలు అమ్మిన పీసెస్ ఇవన్నీ మీకు కేవలం 750 రూపాయలు విత్ లైనింగ్తో అండి. ప్యూర్ జార్జెట్ విత్ లైనింగ్తో వస్తాయి. ప్రతిదీ కూడా మీకు లైనింగ్ అన్నీ వస్తుందండి. మీకు కేవలం 750 రూపాయలు సూపర్ పార్టీ వేర్ ఐటమ్. అన్ని 1000 రూపాయలు, 1200 రూపాయలు అమ్మే పీసెస్ మీకు ఇవన్నీ. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ఫుల్ can క్యాన్తో కూడా వస్తుంది. ఫుల్ హెవీ ఐటమ్ ఇది. ఇది కూడా మనకి 750లో వచ్చేసింది మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇంకొక పీస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఫుల్ పార్టీ వేర్ పీసెస్ ఇవన్నీ 750 రూపాయలండి. కేవలం 750 రూపాయల్లో మీకు. ఒక్కసారి ఐటమ్ చూసుకోండి, మీకు ఫుల్లీ పార్టీ వేర్ ఐటమ్. ఇదిగోండి, చూసుకున్నారు కదా, ఫుల్లీ పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది. 750 రూపాయల్లో మీకు ఇంత మంచి ఐటమ్ అస్సలు దొరకదండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని XXL సైజులు, 750 రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. మంచి ఐటమ్ అండి, సూపర్ ఐటమ్ ఉంటుంది. ఎవ్వరు ఎవ్వరు ఎవరు మిస్ చేసుకోవద్దు. 750 రూపాయలు మాత్రం. మొత్తం హెవీ వర్క్తో వస్తుంది, ఫుల్ గేరతో వస్తుంది, హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆ 750 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మజ్లిన్ క్లాత్ లో వస్తుందండి. మజ్లిన్ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. చూడండి, ఇట్లా మీకు ఆలియా కట్ స్టైల్లో కూడా డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అండి. ఇప్పుడు ఓల్డ్ డిజైన్ కాకుండా న్యూ డిజైన్స్ తో వస్తుంది. చూడండి, మీకు ఎంత బాగుందో వర్క్ ఇది. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. ప్యాంట్ వచ్చేసి మీకు ఇలా సూపర్ గా ఉంటుంది. చున్నీ కూడా చూడండి, సూపర్ షిఫాన్ చున్నీతో వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం 850 రూపాయలు. అన్ని మజ్లిన్ అండి. ఇదిగో షిఫాన్ మజ్లిన్ వస్తుంది. చున్నీ కూడా మీకు చూడండి, మీకు ఎలా వస్తుందో సూపర్ గా ఉంటుంది. మంచి షైనింగ్ తో వస్తుంది చున్నీ కూడా మీకు. ఇట్లా సూపర్ క్లాత్ వస్తుంది మీకు. ఇదిగో ప్యాంట్ కూడా ఇలా వస్తుందండి. M to XXL size, M, L, XL, XXL అండి. కేవలం 899 రూపాయలు అండి. కేవలం 899 రూపాయల్లో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, ఇలా వస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇదిగో చూడండి, అన్ని sizes M to XXL size fresh shirt వచ్చిందండి. కేవలం 899 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ సిల్క్ లో వస్తుంది మీకు. రోమన్ సిల్క్ అని కూడా అంటారు మీకు. చూడండి, ఇక్కడ అంతా మీకు హెవీ మగ్గం వర్క్ వస్తుంది. ఫుల్ మగ్గం వర్క్ తో వస్తుంది మీకు. చాలా రేర్ అండి. బ్లాక్ కలర్ రావడం అనేది చాలా రేర్ మీకు. ఇది సేమ్ టాప్ ఏ క్లాత్ అయితే వస్తుందో అదే క్లాత్ కూడా మీకు ప్యాంట్ వస్తుందండి. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ ఉంటుంది మీకు. చున్నీ వచ్చేసి మీకు ఒరిజినల్ చందేరి అండి. సూపర్ చందేరి చున్నీ వస్తుంది మీకు. అసలు సూపర్ ఎక్సలెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే మీకు. ఇందులో వచ్చేసి M to XXL అండి. ఎం ఉంది, ఎల్ ఉంది, XL, XXL. చూడండి, మీకు ఫ్లోరల్ ఎంత బాగుందో మీకు చున్నీ. ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. కేవలం 999 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇంత హెవీ చందేరి చున్నీ, ప్యూర్ సిల్క్ మీకు. రోమన్ సిల్క్, ప్యూర్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ లో మీకు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది మీకు. మగ్గం వర్క్ మొత్తం నెక్ దగ్గర, చందేరి చున్నీ, ఫ్లోరల్ ప్రింట్ చున్నీతో వస్తుంది. ఇందులో M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కేవలం 999 రూపాయలు. మంచి ఆఫర్ అండి. ఎక్కువ రోజులు కూడా ఉండదు ఈ ఆఫర్ మీకు. స్టాక్ కూడా చాలా రేర్గా తొందరగా అయిపోతూ ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి.